నమస్కారం, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని కొంచెర్ల లక్ష్మీనరసింహ బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి చేశామని చైర్మన్ మల్కనూరు శ్రీనివాస్ మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా స్వామివారి కళ్యాణం, నాగవెల్లి రథోత్సవం కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, జాతరకు వచ్చే భక్తులకు నీటి, విద్యుత్, ఆర్టీసీ, పోలీస్, దేవాదాయ శాఖ, పారిశుద్ధ్యం, ప్రసాద కేంద్రాలు, చలువ పందిర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈఓబి శ్రీనివాస్ మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి చేశామని, కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో శాశ్వత దాత కె సంపత్రావు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కోటంచనందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జాతర బ్రహ్మోత్సవాలు తేదీ పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి తేదీ ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఇట్టి జాతర కావచ్చు భక్తులకు అన్ని సౌకర్యాలు వివిధ డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. చలువ పందిళ్ళు, క్యూ లైన్లు, లైటింగ్ డెకరేషన్ మరియు భక్తులకు ఇబ్బంది కలగకుండా నీటి వసతి, చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ అవుట్ పోస్ట్ మొదలగు ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు జాతరలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాను.
జై శ్రీమన్నారాయణ.
నా ఫోన్ కట్ చేయి.
జాతర సందర్భంగా
జాతర సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జాతర సందర్భంగా
భక్తులకు
నేను నేను చైర్మన్ అయిన మొదటి రోజు నుంచి భక్తులకు అంటే దేవస్థానంలో పని సౌకర్యాల నిమజ్జనం పనిచేస్తున్నాను.
సౌకర్యాలు కల్పించడం,
కాబట్టి
వివిధ డిపార్ట్మెంట్ల సమన్వయంతో కలిసి భక్తులకు ఇబ్బంది కలగకుండా
వివిధ డిపార్ట్మెంట్లు కలిసి మేము భక్తుల కోసం చలువ పందిర్లు, లైటింగు, డెకరేషన్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అందులో మా ఈవో గారి సహకారం, మేము ఇద్దరం కలిసి అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడుకుంటూ మా ట్రస్ట్ బోర్డు, మా డైరెక్టర్లు, మేము అందరం కలిసి కలిసికట్టుగా దేవస్థానంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఈ రెండు వేల ఇరవై నాలుగు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇరవై తారీఖు నుంచి వెళ్ళి ఇరవై ఏడో తారీఖు వరకు జరిగే బ్రహ్మోత్సవాలు రేపు అనగా ఇరవయో తారీఖు కళ్యాణము, ఇరవై ఐదో తారీఖు పెద్ద రథోత్సవం, ఇరవై ఏడో తారీఖు నాగవెల్లి కార్యక్రమాలు జరుగుతున్నవి.
ఐదు నాలుగు
వీటికి మేము వివిధ డిపార్ట్మెంట్లతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేసి విజయవంతం చేయడానికోసమే ప్రయత్నం చేస్తున్నాము, చేస్తామన్నారు.
విజయవంతం.
నా పేరు గుడపల్లె కొలుగురు సంపదరావును. కొడవటంచ దేవస్థానం శ్రీ లక్ష్మీనరసింహస్వామి మన మా యొక్క విలవేల్పు. మన యొక్క ఈ కొడవటంచ ఇప్పుడు జాతర సందర్భం సందర్భంగా మేము ప్రతి సంవత్సరం ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఈ జాతర పీరియడ్లో ఒక వారం మన జరగబోయే బ్రహ్మోత్సవాలకు ప్రతిరోజు నేను ఇక్కడ దేవుని సేవ చేస్తాను. ఇంకొకటి ఏమనంటే మన ఈ రథం రథోత్సవం పెద్ద రథోత్సవం ఒక ఆరు సంవత్సరాల క్రితం పద పంతొమ్మిది రెండు వేల పదహారులో మేము దాన్ని నిర్మించబడినది. అప్పటి నుండి ఒక ముగ్గురం, పోల్సాని రామారావు, నేను, ఒడిగే కుమారస్వామి, ముగ్గురం కలిసి ఒక వన్ ఇయర్ లోపల భక్తుల సహకారంతో చేపించి మన యొక్క ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారితో రథశాల నిర్మించబడినది. అప్పుడు మళ్ళా రెండు సంవత్సరాల క్రితం మన ఈ కొడవటంచ మెయిన్ రోడ్ రోడ్డుకు మన అది ఏమంటారు, ఇది ఆర్చ్ ఆర్చ్ దాన్ని ఒక పన్నెండు లక్షలతోనే నిర్మించబడింది.
ఆర్చ్.
డోనర్లు ఒక ఏడు లక్షల చిల్లర డోనర్ ఇచ్చారు. మిగతా డబ్బులు నా సొంత ఖర్చులతోని కట్టించినాను. కాబట్టి ఇట్టి జాతరను మన వచ్చే భక్తులు మంచిగా ద దర్శనాలు చేసుకొని అధిక సంఖ్యతో రాగలరని కోరుతున్నాను.